Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కనక మహాలక్ష్మిని ఇంటి నుండి గెంటేస్తారు కదా, వెనకాలే విహారీ వస్తారు. కనకం, నీకు నేనున్నాను, నువ్వేమీ బాధపడద్దు, ఇక నుండి నువ్వు సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటారు. ఇంతలో బంటు అంటారు, ఎలా అయ్యగారు, ఎలా లక్ష్మమ్మ సంతోషంగా ఉంటుంది? మీరు అని నమ్ముకుని ఈ ఇంట్లో ఉంది, ఇప్పుడు ఈ ఇంట్లో చోటే తనకి లేదు అని చెప్తూ ఉంటాడు బంటి. ఇక పాపం లక్ష్మికి విహారీ ఏదో చెప్తూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా అక్కడికి వస్తుంది సహస్ర. ఈ లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోతే బావ దీనికి మంచి రాజకోట లాంటి ఇల్లు తీసి దానిలో మహారాణి చేస్తాడు, దానితో కాపురం చేస్తాడు, నాకు తెలుసు. అందుకే ఈ లక్ష్మి ఈ ఇంట్లోనే ఉండాలి, నా కళ్ళ ముందే ఉండాలి. ఇంట్లో అందరూ దీన్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తే దరిద్రం వదిలింది అనుకుంటున్నారు, కానీ నేను అలా అనుకోవటం లేదు. ఇది ఇంట్లో ఉంటేనే నేను నా బావ కలిసిమెలిసి ఉంటాము. ఒకవేళ ఇది వేరు కాపురం పెడితే బావ దీని దగ్గరికే వెళ్తాడు అని చెప్పి, బావా బావా అందరూ అలా అన్నారని నువ్వు కూడా లక్ష్మిని ఇంటి నుండి బయటికి వెళ్ళిపోమని చెప్తున్నావా అనగానే, ఏంటి ఇలా తేడాగా మాట్లాడుతుంది, తన వల్లే కదా అందరూ లక్ష్మిని అని చెప్పి ఏమైంది అని అంటారు. బావా తను ఆడపిల్ల, ఎక్కడికి వెళ్తుంది? అమ్మ వాళ్ళు అలాగే అంటారు, తన్ని లోపలికి తీసుకురా అని అంటుంది సహస్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. తన వైపు చూస్తూ ఉంటుంది. ఒసే, నువ్వంటేనే నాకు చాలా ఇరిటేట్గా ఉంది, కానీ ఏం చేయను, నా నోటి నిండే నేను చెప్పాల్సి వస్తుంది నిన్ను లోపలికి రమ్మని. లక్ష్మి ఎక్కడికి వెళ్తావు, లోపలికి రా, మీ ఆయన వచ్చేదాకా ఇక్కడే ఉండాలి కదా అని అంటుంది కావాలనే సహస్ర. ఇక విహారీ అంటారు, చూడు ఈరోజు రమ్మని చెప్తున్నావు, రేపు తనని కొడుతూ తిడుతూ ఎన్నో కష్టాలు పెడుతూ ఈ ఇంట్లోనే నానా మాటలు అంటున్నారు అత్తయ్య, నువ్వు అలాగే నానమ్మ, అలాంటప్పుడు ఇంకెందుకు అని అంటారు. బావా నువ్వు ఇలాగే దానికి సపోర్ట్ చేస్తావు నాకు తెలుసు, లక్ష్మి నువ్వురా అని చెప్పి బ్యాగ్ని తీసుకొని లక్ష్మి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొస్తుంది సహస్ర. ఒక్కసారిగా కాదాంబరి అలాగే పద్మాక్షి షాక్ అయిపోతారు. సహస్ర ఏమైంది నీకు అని అంటుంది అంబిక. ఏమీ అవ్వలేదు, మీకేమైంది అనగానే, మాకేమైందంటావేంటి, ఆ దరిద్రాన్ని ఇంటికి మళ్ళీ తీసుకొస్తున్నావేంటి అనగానే, ఏంటమ్మా అలా అంటావు, తను కూడా నాలాగే అమ్మాయి కదా, ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తుంది చెప్పు? కొన్ని కొన్ని మనకి నచ్చనివి జరుగుతూ ఉంటాయి, అవన్నీ లక్ష్మి మీద వేస్తే ఏం బాగుంటుంది? బావా మా అందరికీ నువ్వే అన్నీ చెప్పేవాడివి, ఇప్పుడు మేము నీకు చెప్పలేము, అమ్మకి అమ్మమ్మకి నువ్వే చెప్పు, లక్ష్మి నువ్వు వెళ్ళి నీ రూమ్లోకి వెళ్ళిపో అని అంటుంది. ఇక సహస్ర లక్ష్మి బ్యాగ్తో ఇక తన రూమ్లోకి వచ్చేస్తుంది. విహారికి ఏమీ అర్థం కాదు. యమున విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ, ఈరోజు సహస్ర తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఎందుకంటే ఒంటరి ఆడపిల్ల బయట ఎలా బ్రతుకుతుంది అని సాటి ఆడపిల్లగా తను ఖచ్చితంగా తన మనసుని అర్థం చేసుకుంది అనగానే, యమున ఏంటి నా కూతురు అలా అందని దాన్ని ఇంట్లోకి తెచ్చిస్తే ఎలా అనగానే, మమ్మీ ఎందుకు అలా మాట్లాడతావు, బావ నావాడు, ఎప్పటికీ ఇంటి కోడల్ని నేనే, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది సహస్ర. ఇక అంబిక అలాగే పద్మాక్ష్మి సహస్ర రూమ్కి వస్తారు. ఇక కాదాంబరి కూడా, ఒసేయ్ నీకేమైందే, పిచ్చి పట్టిందా ఏంటి, దానివల్ల నీ జీవితమే నాశనమవుతుంది, ప్రతి దానిలో అడ్డుపడుతుంది, అలాంటి దాన్ని ఇంటి నుండి గెంటేశాము, విహారీ కూడా అడ్డు చెప్పలేదు, పైగా నువ్వొచ్చి ఇక్కడికొచ్చి బాధపడుతున్నావా దాన్ని ఇంట్లోకి రప్పించి అనగానే, అయ్యో అమ్మమ్మ అలాగే పిన్ని, అమ్మ మీరేమీ కంగారు పడద్దు, ఇప్పుడు దాకా మనం కొన్ని సార్లు భయపడుతూ ఉంటాము, ఇప్పుడు ఆ లక్ష్మిని బయటికి పంపిస్తే మనం ఏమీ చేయలేము, బావ ఇరవై నాలుగు గంటలు తన దగ్గరే ఉంటాడేమో, అప్పుడేం చేస్తాము అనగానే, ఏం మాట్లాడుతున్నావే అనగానే, నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు, మీరు దేనికి భయపడుతున్నారు అన్నది మీకు కూడా తెలుసు, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, మీరు కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంచండి. అలాగే లక్ష్మిని ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టాలన్న ఆలోచన ఈ రోజు నుండి తీసేయండి అని అంటుంది సహస్ర. ఇక అంబిక అంటుంది, అక్క దీని జీవితం ఇదే నాశనం చేసుకుంటుంది, మనమేమీ చేయలేము, దరిద్రాన్ని ఇంట్లో తెచ్చిపెట్టినప్పుడు మనమేం చేస్తాము అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంబిక. ఇక పద్మాక్షికి ఏమీ అర్థం కాదు. వాళ్ళు వెళ్ళగానే మీకంటే నాకు చాలా చాలా ఇరిటేట్గా చంపేయాలనిపిస్తుంది, కానీ ఏం చేయను, నా చేతిలో లేదు కదా, ఇక్కడున్నప్పుడే దాన్ని చంపేస్తే అప్పుడు ప్రశాంతంగా ఉంటాను. అయినా బావకి దానికి పెళ్ళయిందని నాకు తెలుసు, బావ అందుగురించే దానికి సపోర్ట్ చేస్తున్నాడు, ఆ సపోర్ట్ అనేది దానికి ఉంది, బయటికి వెళ్తే బావ దానికి దారి దొరుకుతుంది, ఇక్కడే ఉంచాను అని చెప్పి అంటూ ఉండగానే డాక్టర్ ఫోన్ చేస్తారు. ఇక సహస్రకి, హలో డాక్టర్ ఎక్కడ ఉన్నారు అనగానే, అయ్యో మీరు చెప్పినట్టే నేను చెప్పినందుకు మీరు ఇప్పుడు హ్యాపీ కదా అని అంటారు డాక్టర్. అవును డాక్టర్, మా బావ నన్ను పెళ్లి చేసుకోలేదు. ఇక మన ఇద్దరం కలిసిన ఆడిన డ్రామాకి నా మెడలో మూడు ముళ్ళు పడ్డాయి. నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నానని చెప్పినందుకే మా బావ నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మా బావ నేను సంతోషంగా ఉన్నాము. మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే నన్ను మర్చిపోవద్దు అని చెప్తూ ఉంటుంది సహస్ర. కరెక్ట్గా అప్పుడే విహారీ వెనక నుండి సహస్ర మాటల్ని వినేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సహస్ర. ఫోన్ కట్ చేస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటారు. ఆ నా ఫ్రెండ్తో అనగానే, అవునా డాక్టర్ ఫ్రెండే కదా అని అంటారు. అంటే బావా డాక్టర్ అనగానే ఛీ నోరు ముయ్ అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తారు విహారీ. బావా ఎందుకు కొడుతున్నావు అనగానే, నేను మొత్తం విన్నాను సహస్ర, నీ డ్రామా మొత్తం విన్నాను అనగానే, ఏం డ్రామా బావా చెప్తాన్రా అని చెప్పి చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకొస్తాడు విహారీ. ఇక అందరూ ఏమైందిరా, ఏంటి ఏం చేస్తున్నా నా కూతుర్ని అనగానే, అత్తయ్య సహస్ర ఏం చేసిందో మీకు తెలుసా అనగానే, ఏం చేసింది? అది అదిగో ఆ దరిద్రాన్ని తీసుకొని వచ్చింది, అదేనా అది చేసిన తప్పు? అలా అయితే నువ్వు కొట్టినా మాకు బాధ అనిపించటం లేదు అని అంటుంది పద్మాక్షి. నిజమే, ఈవిడ గారు ఇంట్లో వాళ్ళని, నన్ను, డాక్టర్ని అందర్నీ మోసం చేసి చావు బ్రతుకులన్న డ్రామా ఆడి నాతో మూడు ముళ్ళు వేయించుకుంది, ఇదొక పెళ్ళా అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కనక మహాలక్ష్మి అలాగే ఉండిపోతుంది. చూడండి, ఒక మనిషి మనసులో ఉంటేనే ఆ పెళ్ళి పెళ్ళంటారు. ఇప్పుడు బలవంతంగా తన మెడలో నా నుండి తాలిబొట్టు కట్టించుకుంది, ఇది పెళ్ళా అని అంటారు. ఏరా మీ ఇద్దరు బావా మరదళ్ళు, ఇక ఏదో డాక్టర్తో నాటకమాడి నీతో పెళ్లి చేయించుకుంది, తప్పే ఉంది అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య నీకు తప్పనిపించదు, మనసు గురించి అర్థం కాలేదు అనగానే, ఏ ఇంతకు ముందు ఎవరినైనా పెళ్లి చేసుకున్నావా, ప్రేమించావా అని అంటుంది. అవన్నీ మీకెందుకత్తయ్యా, తను చేసింది తప్పే కదా అని అంటారు. ఇంతలో కాదంబరి, ఏం తప్పురా, నువ్వంటే చిన్నప్పటి నుండి బావా బావా అని తిరిగింది, నువ్వు పెళ్లి చేసుకుంటావో ప్రేమిస్తావో అన్నది పక్కన పెట్టు, తను చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నువ్వు తాలిపొట్టు కట్టావు, ఇప్పుడు తను నీ భార్యనే, అంత ప్రేమించిన అమ్మాయిని నువ్వు ఇలా అందరి ముందు బయటికి తీసుకురావడం తప్పు. ఇదంతా దేనివల్ల? ఏ యమునా నీ కొడుక్కి నువ్వు భార్యాభర్తల బంధం గురించి ఎందుకు చెప్పవు అని అంటుంది. అది కాదత్తయ్యా అనగానే, చూడు, ఒకటి మాత్రం నిజం, బంధాలు గట్టిపడాలంటే భార్య తప్పు చేసినా భర్త తప్పు చేసినా ఇద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. అది నీ కొడుక్కి నువ్వు నేర్పించలేదు. అందుకే ఇలా కనీసం భార్యని అందరి ముందు తీసుకొచ్చి నిజాలు బయట పెట్టాలని చూడ్డు అనగానే, నానమ్మ నిజమే, చిన్నదానికి పెద్దదానికి లక్ష్మిది ఏ తప్పు చెయ్యకపోయినా లక్ష్మిని మీరు టార్గెట్ చేస్తారు. ఇప్పుడు తప్పు చేసిన సహస్రని అందరి ముందు బయట పెడితే మీకెందుకు నచ్చటం లేదు అని అంటారు విహారీ. ఓహో, ఆవిడి గారిని అన్నందుకు నీకు బాధ కలుగుతుందా విహారీ? ఏరా, నువ్వు నా మేనల్లుడివి, మమ్మల్ని అనే హక్కు నీకుంది, నీకు అనే హక్కు మాకుంది. మధ్యలో అదేంటి ఆ దరిద్రం పేరు ఎందుకు తెస్తున్నావు అనగానే, ఎవరైనా న్యాయం న్యాయంగానే మాట్లాడాలి. అలాగే బలవంతంగా నిన్ను తాలిబొట్టు కట్టాను, అంతేగాని బలవంతంగా కాపురం చేయాలంటే నా వల్ల కాదు అనగానే, చూసావా అమ్మా, చూసావా నాన్న, ఇదిగో నా మేనల్లుడు ఇప్పుడు నా కూతురుతో కార్యం జరిపించను అంటున్నాడు. అంటే వీడు ఏంటి అర్థం? నా కూతురు జీవితం ఇక్కడితో ఆగిపోవాలా అని అంటుంది పద్మాక్షి. ఏ బావా, నిజమే, మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వంటే నా ప్రాణం. సరే బావా, నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నావు, అది పెళ్లి కాదు అంటున్నావు. ఇంతకుముందు నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు అన్నది నేను చెప్పాలా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటువైపు లక్ష్మి అలాగే భయంగా చూస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం కాదు బావా, నువ్వెవరినైనా పెళ్లి చేసుకున్నావా అని అడుగుతున్నాను. మరి పెళ్లి చేసుకోనప్పుడు నీకేంటి ప్రాబ్లం? అమ్మా, అలాగే పంతులు గారిని తెప్పించి ఈరోజు ఖచ్చితంగా కార్యం జరిపించాల్సిందే. ఎందుకంటే బావకి నా గురించి నిజం తెలిసింది. ఇది ప్రేమ అనుకొని బావ నాతో కాపురం చేస్తాడు, అదే నిజం అని చెప్పి వెళ్ళిపోతుంది సహస్ర. ఇక లక్ష్మి బాధపడుతూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇక విహారీ, చూడండి, మీరు సహస్ర చెప్పినట్టు చేయండి, కానీ నన్ను మాత్రం మీ దారికి తెచ్చుకోలేరు అని అంటారు. సరిపోయింది అల్లుడు, మేనల్లుడు అని నిన్ను బుజ్జగిస్తూ ఉంటే నువ్వు నా కూతురి జీవితంతోనే ఆడుకోవాలనుకుంటున్నావు. చూడు, ఒకటి మాత్రం నిజం, అది పిచ్చిది కాబట్టి ఈ దరిద్రాన్ని ఇంటికి తీసుకొచ్చింది. నువ్వేమో ఈ పిచ్చిదాని వెనకాల తిరగాలనుకుంటున్నావే, అసలు కుదరదు అనగానే, మీరు ఏమైనా అనుకోండి, నేను సహస్రతో కాపురం చేయలేను అని చెప్పి వెళ్ళిపోతారు విహారీ. నైట్ అవుతుంది. సహస్రని మరోసారి చక్కగా శోభనపు పెళ్లి కూతుర్లా రెడీ చేస్తారు. ఇటువైపు పద్మాక్షి, అంబిక, అలాగే వాళ్ళ నాయనమ్మ కాదంబరి. ఏంటి మమ్మీ షాకింగ్గా ఉందా? నేను ఇలా రెడీ చేసి బావ గదిలోకి వెళ్తాను, బావకి నేను చాలా అందంగా కనిపిస్తాను అనగానే, అవునా, విహారికి నీ గురించి మొత్తం తెలిసింది కదా, అలాగే లక్ష్మిని ఇంటికి తెచ్చుకున్నావు, ఇంకేంటి విహారి చేసేది అనగానే, అయ్యో పిన్ని అమ్మ మీరు వెళ్ళండి, నేను బావతో ఎలా ఎలా బావ నా మాట వినాలి అన్నది నాకు బాగా తెలుసు అనగానే, ఏంటా తెలుసు, ఆ నిజం మాకెందుకు చెప్పటం లేదు అని అంటుంది అంబిక. నిజం చెప్తే ఏం బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉండదు, అందుకే ఇలా చేస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇక సహస్ర రూమ్కి వస్తారు విహారీ. బావా ఏంటి నాతో కార్యం అనేది జరుపుకోనన్నావు, ఇప్పుడు నువ్వే వచ్చావు. బావా నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఆ ఇష్టాన్నే అలా మలుచుకున్నాను, అంతేగాని వేరేగా కాదు అనగానే, చూడు సహస్ర, ఇప్పటిదాకా నువ్వు చెప్పిందంతా నిజమనుకున్నాను, ఇప్పటి నుండి నీ గురించి ఆలోచించాను కాబట్టి ఎప్పటికీ నువ్వు నా భార్యవి కాలేవు అనగానే, ఓ నేను కాకుండా ఆ కనక మహాలక్ష్మి నీకు భార్య కదా బావా అని అంటుంది. ఇక ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. అంటే అనగానే, తెలుసు బావా, దాన్ని పెళ్లి చేసుకున్నావు, కానీ ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు ఆ నిజాన్ని నేను అందరికీ చెప్తే ఆ కనక మహాలక్ష్మిని మా అమ్మ ఏం చేస్తుందో నాకే తెలీదు అనగానే, సహస్ర బ్లాక్మెయిల్ చేస్తున్నావా అనగానే, లేదు బావా నిజమే చెప్తున్నాను, మీ ఇద్దరి గురించి ఇంట్లో చెప్తాను, దాన్ని ఏం చెయ్యాలి అన్నది మా వాళ్ళే చూసుకుంటారు, నాతో నువ్వు సంతోషంగా ఉండకపోతే అదే జరుగుతుంది అని అంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా సహస్ర బయట నుండి విహారి అలాగే ఇటువైపు సారీ కనక మహాలక్ష్మి బయట నుండి విహారి అలాగే సహస్ర గది వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. తన తాలిబొట్టుని అలాగే విహారితో తను సంతోషంగా ఉన్న రోజులన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆశకి హద్దు ఉంటుంది. ఈ మహారాజు విహారీ గారు నా మెడలో తాలిబొట్టు కట్టారు, కానీ ఈ కుటుంబం కోసం నేను ఖచ్చితంగా విహారీ గారిని సహస్ర గారిని కలపాలి, అదే అదే చెయ్యాలి, కానీ ఎందుకు నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పి తులసికోట దగ్గరికి వెళ్ళి అమ్మవారిని అడుగుతుంది. అమ్మ, ఈ తాలిబొట్టు విహారీ గారు నాకు కట్టారు, నా భర్త, కానీ నా భర్తని ఇంకొక ఆమె పంచుకోబోతుంది, కానీ ఏ ఆడపిల్లకి ఈ దుస్థితి రాకూడదమ్మా. విహారీ గారికి నేనంటే చాలా ఇష్టం, కానీ విహారీ గారు ఏ మాట మాట్లాడలేకపోతున్నారు.
కానీ ఈ దీనురాలకి ఎప్పుడు ఎప్పుడు సంతోషం అనేది ఇవ్వవా అమ్మా అనగానే వెనక నుండి విహారి చేతులు తన భుజాన్ని తాకుతాయి. విహారి గారు మీరేంటి అనగానే, ఏంటి కనకం ఇక్కడ ఉండి అమ్మవారిని వేడుకుంటున్నావా? సరే నాతో పాటు రా అని అంటారు. ఎక్కడికి విహారి గారు అనగానే రమ్మంటున్నాను అని చెప్పి తనని పచ్చని పొలాల్లో ఉన్న ఒక అందమైన ఇంటికి తీసుకొస్తారు. బాబుగారు ఇది అనగానే నేనే డెకరేషన్ చేయించాను, ఎందుకో తెలుసా, ఈరోజు మన మొదటి రాత్రి అనగానే బాబుగారు ఇలా మాట్లాడొద్దు, ఎందుకంటే సహస్రమ్మ మీరు భార్యాభర్తలు అనగానే మరి నువ్వు నాకేమవుతావు కనకం అనగానే నేను కూడా మీకు భార్యనే, కానీ ఆ అర్హత నాకు లేదు విహారి గారు అనగానే నువ్వనుకుంటే సరిపోతుందా, ఆ సహస్ర ఏం చేసిందో తెలుసు కదా, మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుంది, అలాంటి వాళ్ళని భార్య అనుకుంటారా చెప్పు కనకం అనగానే అంటే నాకు అవేమీ తెలీదు కానీ అనగానే చూడు మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, ఇంట్లో చెప్పడానికి నేను చెప్పలేకపోయాను, కానీ నీకు అన్యాయం చేయనని మాత్రం నా మనసు చెప్తుంది. అందుకే పెళ్లి తర్వాత జరగాల్సిన అచ్చట్లు ముచ్చట్లు నీతోనే నేను చెయ్యాలి, నీకే నేను అన్నీ అచ్చట్లు ముచ్చట్లు తీర్చాలి అని చెప్పి అంటారు. ఇక విహారిని ఒక్కసారిగా హత్తుకుంటుంది సహస్ర. ఇక విహారి అలాగే సహస్ర ఒకటి అయిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. వాళ్ళిద్దరూ ఆ బట్టలతో ఇంటికి వస్తారు. ఒక్కసారిగా కుటుంబం అంతా వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.